ఈరోజు అనుకోకుండా ఈ తోడు నీడ అనే ఒక సంస్థ యొక్క ఇంటర్వ్యూ చూశాను. దానిలో వాళ్ళు విచిత్రమైన మాటలు చెప్తున్నారు. ఇప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్ నుంచి కొంతమంది ఈవిడికి ఫోన్ చేసి, ఎవరైనా సరే పెన్షన్ ఉన్న ఆడవాళ్ళు ఉంటే చెప్పండి, నేను ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉండలేకపోతున్నాను అని ఈవిడికి పాపం మొరపెట్టుకుంటున్నారట. తప్పే ఉందండి, ఇంతకాలం ఆడవాళ్ళని మగవాళ్ళు పోషించారు, మరి ఇప్పుడు మగవాళ్ళని ఆడవాళ్ళు పోషిస్తే తప్పే ఉంది. కానీ ఆవిడ మాత్రం చాలా చేత్కరంగా మరి అదొక చండాలమైన విషయంలాగా మరి మాట్లాడుతుంటే నాకు బాధ వేసింది. ఏముంది ఇప్పుడు ఎవరికైనా సరే భార్యాభర్తలు అనుకున్నప్పుడు ఇప్పుడు ఒక వ్యక్తికి ఆడమైన ఆడమైనా సరే మగతనైనా సరే ఇద్దరికి ఒకరు ఒకరు తోడుగా ఉంటారు కదా. అక్కడ ఎవరు డబ్బులు ఖర్చు పెట్టారనే సమస్య కాదు అక్కడ. మరి అలాంటప్పుడు ఇప్పుడు ఈ మగవాళ్ళు ఇలా సస్ ఇలా ఉంటున్నారు, వాడు వీడు అని చెప్పేసి ఆవిడ ఇష్టం వచ్చిన రీతిగా మాట్లాడుతున్నది. మరి ఇలా మాట్లాడటం బాగా మంచిదేమో కాదు నాకు అనిపిస్తున్నది. అంటే నేను మగవాడిని కదా అని మనకి అంటున్నా అనుకోకండి. ఏదైనా సరే ఎవరు ఏదైనా సరే ఇప్పుడు మగవాడికి ఆడామె ఎంత అవసరమో ఆడామె కూడా మగ అవసరం అంతే కదా. ఈ ఉన్నటువంటి జబ్బు పడుతుంది, హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ఎవరు తీసుకెళ్తారు? పక్కన వీడెవరైనా చేసుకుంటే వీడు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది కదా. మరి ఏంటో మరి ప్రపంచంలో ఈ సంస్థలు పెడుతున్నారే కానీ ఆ సంస్థలంతా కూడా బయాస్గా ఉంటున్నాయి. ఎవడో ఒక ఒక వర్గానికి ఒక సెక్స్కి పరిమితం అవుతున్నారు. మరి వీరెప్పుడు మారుతారో చూద్దాం. మీ N Ramji, senior journalist, Gudigantla T V nine. Bye.